అక్రమ నిర్మాణాలపై హైడ్రా మళ్లీ ఉక్కుపాదం మోపింది. హైదరాబాద్ కూకట్పల్లి పరిధిలో కూల్చివేతలు షురూ చేసింది. ప్రస్తుతం హైదర్ నగర్ లో పోలీసులు భారీగా మోహరించారు. హెచ్ఎండిఏ లేఅవుట్ లో అక్రమంగా వెలిసిన షెడ్లను తొలగించింది హైడ్రా సిబ్బంది. సర్వే నెంబర్ 145/3లో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు హైడ్రా అధికారులు. 9.5 ఎకరాల్లో 25 ఏళ్ల కిందట డైమండ్ హిల్స్ పేరుతో అసోసియేషన్ ఏర్పాటు చేసి 79 ఫ్లాట్లు చేశారు. ఆ స్థలాన్ని ప్రసాద్ అనే వ్యక్తి కబ్జా చేశాడు. ఈ స్థలాన్ని 9 నెలల కిందట హెచ్ఎండిఏ లేఅవుట్ గా హైకోర్టు తేల్చింది. అయినా కబ్జాదారుడు ఖాళీ చేయలేదు. దీంతో బాధితులు హైడ్రాను ఆశ్రయించారు. ఫిర్యాదుతో రంగంలోకి దిగిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూల్చివేతలు చేస్తున్నారు. రైట్, ఇక ప్రస్తుతం అయితే హైదర్ నగర్ లో అయితే హైడ్రా కూల్చివేతలు ప్రారంభమైనట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు. మహేందర్, చెప్పండి, ప్రస్తుతం అక్కడ ఏ విధంగా ఉంది సిచ్యుయేషన్ హైదర్ నగర్ లో?
అంటే తెలంగాణలో అక్రమంగా కూల్చివేతలు ఇంకా కొనసాగుతున్నాయి. తాజాగా నేడు మియాపూర్ లో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. హెచ్ఎండిఏ లేఅవుట్ లోని అక్రమ నిర్మాణాలను అధికారులు తొలగిస్తున్నారు. పోలీస్ బందోబస్తు మధ్యలో ఈ కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ తప్పుడు పత్రాలతో తమ భూమి కబ్జా చేశారని కంప్లైంట్ వచ్చింది. ఇటీవల 70 మంది ప్లాట్ల యజమానులు ఈ ఫిర్యాదు చేశారు హైడ్రా కమిషనర్ కు. దీంతో రంగంలో దిగినటువంటి హైడ్రా అధికారులు అయితే కూల్చివేతలు చేపట్టారు. మొదట వాళ్ళకు నోటీసులు ఇచ్చారు, తర్వాత కూల్చివేతలు సిద్ధమయ్యారు. హెచ్ఎండిఏ లేఅవుట్ లోని ఒక అక్రమ నిర్మాణాలను అయితే అధికారులు పూర్తిగా తొలగిస్తున్నారు. హైకోర్టు ఆదేశాలతోనే అక్రమాలను తొలగిస్తున్నట్టు కూడా హైడ్రా అధికారులు తెలుపుతున్నారు. ఇక కబ్జాదారుల నుంచి భూములు విడిపించడంపై ఆ ప్లాట్ల యజమానులు ఒక హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తాము ఇచ్చిన కంప్లైంట్ కు వెంటనే స్పందించి హైడ్రా చర్యలు తీసుకోవడం దానిపైన కూడా వాళ్ళు స్పందిస్తున్నారు. ప్రస్తుతం అయితే పోలీసు బందోబస్తు మధ్య ఈ హైడ్రా కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి.
అలాగే మరి ఆ ఎవరైతే కబ్జా చేశారో ఆ వ్యక్తి ప్రసాద్ అసలు ఎవరు, అతని డీటెయిల్స్ ఏంటి, ఏమైనా తెలిసిందా అప్డేట్స్?
అదే మొత్తం ఈ కూకట్పల్లి డివిజన్ సర్వే నెంబర్ 145 లో 9 ఎకరాల 27 గుంటల స్థలంలో ఈ డైమండ్ లేఅవుట్ అయితే విస్తరించి హెచ్ఎండిఏది. మరి ఇందులో మధ్యతరగతి ప్రజలతో మొత్తం కూడా 79 మంది 2000 సంవత్సరాలు ప్లాట్లు అయితే కొనుగోలు చేశారు. అనంతరం ఈ స్థలాన్ని ఏదైతే శివదుర్గ ప్రసాద్ అనే వ్యక్తి ఈయన కొంతమందితో కలిసి అక్రమంలో పాల్పడ్డాడు. అనంతరం ఈ యజమానులను స్థలంలోకి రానికుండా హైకోర్టు నుంచి కూడా స్టే తీసుకొచ్చాడు తనకున్నటువంటి పర్పస్తో. మొత్తంగా తన పైన ఇప్పటికే చాలా కంప్లైంట్ అయ్యాయి. ఒకటి కాదు రెండు కాదు, మొత్తం 79 మంది ఓనర్లు 2000 సంవత్సరం నుంచి కూడా దీనిపైన పోరాటం చేస్తూ ఉన్నారు. అప్పటి నుంచి కూడా తమ ప్లాట్లు వెళ్ళాలనుకున్నా కూడా ప్రతిసారి ఈ ప్రసాద్ అనే వ్యక్తి రౌడీలతో కానీ స్థానికులతో కానీ ఆ వాళ్ళని రానికుండడం ఇలాంటివి చేస్తున్నారు. తనపై ఇదివరకు కేసులు కూడా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికి 2024 సెప్టెంబర్ లో స్థలం అయితే దక్కించుకున్నారు వాళ్ళంతా కూడా. న్యాయస్థానం పట్ల ఈ మొత్తం కూడా ఈ ప్లాట్ల యజమానికి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. స్థలాన్ని ఖాళీ చేయలేని పరిస్థితుల్లో వారు మరోసారి ఆ హైడ్రాను కూడా సంప్రదించారు. మొత్తానికి హైడ్రా నేడైతే ఉదయం పోలీసులతో బందోబస్తు మధ్య అక్రమంగా తొలగింపు చేపట్టింది. ఈ ప్రసాద్ అనే వ్యక్తి పైన కేసులు ఉన్నాయి. అలాగే తను కొన్ని ఇదే ప్లాట్లకు సంబంధించి బెయిల్ పైన కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది.
మరి అందులో అలాగే ఇన్వెస్ట్ చేసిన బాధితులకు ఏమని చెప్తున్నారు Hydraa commissioner Ranganath?
ఇక పూర్తిగా సర్దుమణిగినట్టే అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, మరోపక్క వాళ్ళు కొన్నట్టుగా ఇది నార్మల్ గా బీసీ లేఅవుట్ లేకపోతే ఇంకా అనధికారిక లేఅవుట్ కాదు, పూర్తిగా హైదరాబాద్ మెట్రో లోకల్ అథారిటీ అంటే హెచ్ఎండిఏ వేసినటువంటి లేఅవుట్. పూర్తిగా వాళ్ళు పక్షపాతం లేదు, అంటే అన్ని పత్రాలు చూసి మరి కొన్నారు. కొన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి శివప్రసాద్ తో ఇదే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. మొత్తానికి వారికి వైపు హెచ్ఎండిఏలో ప్లాట్లు ఉన్నాయి. ఆ ప్లాట్లు వాళ్ళు ఆ లేఅవుట్ లో క్లియర్ గా పొందుపరుచున్నాయి. దాంట్లో ఎవరైతే అక్రమంగా వస్తున్నటువంటి వ్యక్తి చేశాడో ఆ వ్యక్తిని అయితే వస్తున్నటువంటి ఆ నిర్మాణాలను తొలగిస్తున్నారు. ఇప్పుడు ఎవరి ప్లాట్ వాళ్ళు దర్జాగా అంటే హ్యాపీగా తీసుకుంటూ వాళ్ళు ఇప్పుడు దాంట్లో కన్స్ట్రక్షన్ కానీ మొత్తంగా వాళ్ళకు స్థలాన్ని పూర్తిగా హైడ్రా అప్పగించాలని చెప్పొచ్చు. దానికి హైడ్రా వాళ్ళు కృతజ్ఞతలు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Mahender.
Satyana.